మన గేమ్ చేంజర్, ఇప్పుడు తండేలు. గేమ్ చేంజర్ను కూడా సినిమా విడుదలైన రెండు రోజుల్లోనే ఆ ఒక ప్రైవేట్ బస్సులో అయితే ప్రదర్శించడం జరిగింది. ఒక లోకల్ టీవీలో కూడా ఆ సినిమాని అయితే వేయడం జరిగింది. దీని గురించి నిర్మాత దిల్ రాజు స్పందించారు. కఠిన చర్యలు తీసుకుంటామని ఆయనపై కేసులు కూడా పెట్టారు, చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు తండేలు విషయంలో కూడా అదే జరిగింది. పైరసీ విషయంలో ఎవరూ కూడా భయపడడం లేదు. అయితే బన్నీవాస్ అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రదర్శించడంపై అయితే తీవ్రంగా స్పందించారు. దయచేసి ఇలాంటివి ప్రోత్సహించొద్దని ఆర్టీసీ సంస్థ చైర్మన్కి అయితే విజ్ఞప్తి చేస్తూ ఒక పోస్ట్ పెట్టారు. ఈ సినిమాకి జీవం పోస్తున్నటువంటి ఎన్నో వేల మందిని అవమానించడమే ఇలాంటి ప్రోత్సహించడం అంటూ చైర్మన్కి అయితే గట్టిగానే చురకలంటించడం జరిగింది. ఆర్టీసీ అంటేనే ఒక నమ్మకమైనటువంటి సంస్థ. అలాంటి సంస్థలో ఇలాంటివి పైరసీలని ఏ విధంగా ప్రోత్సహిస్తారంటూ కూడా బన్నీవాస్ అయితే ప్రశ్నించారు. మేము డౌన్లోడ్ చేసుకున్న వారిని, చూసిన వారిని, అందులో పెట్టిన వారిని ఎవరిని విడిచిపెట్టం. గీతా గోవిందం సినిమా సమయంలో కూడా ఇలాంటి పైరసీని ప్రోత్సహించిన వారిని జైల్లో పెట్టాం. వారు ఇప్పుడిప్పుడే విడుదలవుతున్నారు. మీరు కూడా జైలుకి వెళ్ళాలనుకోకండి, దయచేసి సినిమాని సినిమాలాగే చూడండి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తండేలు విషయంలో ఇప్పుడే ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ అయితే రావడం జరిగింది. పాజిటివ్ టాక్తో సినిమా మెల్లిగా ప్రేక్షకులకైతే ఎక్కుతుంది. ఇది నిజంగా జరిగినటువంటి ఒక వ్యక్తి, తండేలు అనే వ్యక్తి యొక్క జీవిత కథ. పాకిస్తాన్లో ఇరుక్కుపోయినటువంటి ఒక మత్స్యకారుడి యొక్క కథతో నిర్మించినటువంటి ఈ సినిమా నిజానికి సింగిల్ థియేటర్లో సినిమాని చంపేశారు. ఒకవైపు సినిమా ధరలు పెంచి వాళ్ళు చంపేస్తే, మరొక వైపు సినిమా వాళ్ళే సినిమాని చంపేస్తున్నారు, మరొక వైపు ఈ పైరసీ చంపేస్తుంది. మొత్తానికి సినిమా అయితే సింగిల్ థియేటర్లో చనిపోయిందని చెప్పొచ్చు. మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా, పైగా సంక్రాంతి కాబట్టి ఆ సినిమాకి అన్ని కోట్లు రావడం జరిగింది. కానీ అంత మల్టీప్లెక్స్ మయంతో ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే రెండు వేల రూపాయలు ఎక్కువ, రెండు వేల కంటే ఎక్కువే అవుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. ఇటు సినిమా ధరలు కూడా అందుబాటులో లేవు, ఒకవైపు అటు థియేటర్లు కూడా అందుబాటులో లేకుండా పోయాయి. మొత్తానికి సినిమాని ఇటు పైరసీ చంపేస్తుంది, ఒకవైపు నిర్మాతలు కూడా ఒకవైపు చంపేస్తున్నారని చెప్పొచ్చు.